హాయ్ అండి, welcome back to our channel chinninaguteluguvlogs. ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మన వీడియోస్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల మన వీడియోస్ అనేది ఎక్కువ మందికి అయితే రీచ్ అవుతాయి. ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. టుడే వ్లాగ్ వచ్చేసి లాస్ట్ వీడియోలో చెప్పాను కదా, మేము టూర్ వెళ్ళటానికి అయితే విజయవాడ షాపింగ్కి వెళ్ళామని. ఆ వీడియో అయితే కంటిన్యూ అయ్యింది, మీరు కూడా చూసేయండి. పిల్లల కోసం అయితే బట్టలు తీసుకోవాలండి. బట్టలు అయితే షాపింగ్ అయితే చేయాలి. అలాగే చెప్పులు, కొన్ని ఫ్యాన్సీ ఐటమ్స్ అయితే షాపింగ్ అయితే చేయాలి. ఇంకా నేనైతే బీసెంట్ రోడ్కి అయితే వెళ్దామని అయితే మా హస్బెండ్కి అయితే చెప్తున్నాను. ఎందుకంటే బీసెంట్ రోడ్లో ఫ్యాన్సీ ఐటమ్స్ అయితే బాగుంటాయండి. ఎందుకంటే రీజనబుల్ రేట్లు ఉంటాయి. చక్కగా మనకు కావాల్సినవన్నీ కూడా అక్కడే దొరుకుతాయి అన్నమాట. ఒకే చోట కూడా మనం వెతుక్కునే పని లేకుండా మనకు అన్ని ఐటమ్స్ అయితే అక్కడ దొరుకుతాయండి. మనకు కావాల్సిన చెప్పులు కానీ డ్రెస్సెస్ కానీ కూడా కొన్ని కొన్ని షాపులు ఉంటాయి అక్కడ. మనకి రీజనబుల్ రేట్లు అయితే అక్కడైతే దొరుకుతాయండి. అందుకే నేనైతే బీసెంట్ రోడ్కి వెళ్దామని అయితే చెప్తున్నాను. నిజంగా షాపింగ్ అయితే చాలా హడావిడిగా అయితే చేసామండి. నిజంగా ఫ్రీగా చేసుకుంటే కొంచెం బాగుండేది, కానీ కొంచెం హడావిడిగా అయితే చేసుకున్నాం. ఎందుకంటే మళ్ళీ మాకు ఈ నైట్ వచ్చేసి ప్రేయర్ ఉందనేసి మేము ఇంకా హడావిడిగా అయితే మళ్ళీ చర్చికి రావాలి, ప్రేయర్ స్టార్ట్ అవుతుందని అయితే హడావుడిగా అయితే మేమైతే షాపింగ్ అయితే చేసాము. హడావిడిగా చేసినా కూడా చాలా ఐటమ్స్ అయితే కొన్నామండి. కొనేసి కానీ మా బ్యాడ్ లక్ ఏంటంటే మేము షాపింగ్కి వెళ్ళే టయానికి వర్షం స్టార్ట్ అయ్యింది. ఇంకా మేము బీసెంట్ రోడ్కి వెళ్ళేసరికి అయితే వర్షం అయితే స్టాప్ అయిందండి. ఇంకా లక్కీగా వర్షం అయితే స్టాప్ అయింది. ఇది ఒక కనకదుర్గమ్మ గుడి టెంపుల్ సైడ్ అయితే వెళ్ళామండి. పైన కొండ మీద అయితే అమ్మవారి గుడి అయితే ఉంటుంది. మేము అదే మన హైవే మీద అయితే వెళ్తున్నాము. 2 వీక్స్ బ్యాక్ అయితే మనకి వరదలు వచ్చినాయి కదండి. వర్షాలు వచ్చినప్పుడు మనకి ప్రకాశం బ్యారేజ్ అయితే ఫ్లోటింగ్ అయితే మంచి చాలా బాగా వచ్చింది కదా. ఇక్కడేనండి అదే చూపిస్తున్నారు మా హస్బెండ్. ఇక్కడే మొన్న వర్షాలు వచ్చినాయి కదా, అప్పుడు ఫ్లోటింగ్ ఇక్కడే వచ్చింది అనేసి అయితే చూపిస్తున్నారు. ఇక్కడ పక్కనే మనకి కృష్ణానది అయితే కనిపిస్తుంది. ఇక్కడ వీడియోలో చూపిస్తాను మీకు. మనకు పక్కన వెళ్తుంటే మనకి కృష్ణానది అయితే కనిపిస్తుందండి. వీడియో అంత క్లియర్గా లేదు కానీ కొండ కింద అయితే మనకు కనిపించేది కృష్ణానది అండి. అది ప్రకాశం బ్యారేజ్ దగ్గర. ఇంకా మేము అక్కడ హైవే మీదే వెళ్తున్నాము. ఫైనల్లీ ఇంకా బీసెంట్ రోడ్కి అయితే వచ్చామండి. అసలు ఎంత రష్గా ఉందంటే బీసెంట్ రోడ్డు చాలా రష్గా ఉందండి. అసలు క్లైమేట్ కూల్గా ఉంది. ఇంకా నేను జనాలు ఉండరేమో అనుకున్నాను. అయినా కానీ అసలు ఎంత జనం ఉన్నారంటే మామూలుగా లేరండి. చాలా అంటే చాలా మంది ఉన్నారు. అసలు నడవటానికి అయితే అసలు ప్లేసే లేదు. అన్ని షాపులు ఓపెన్ చేసే ఉన్నాయి. కానీ మనకి besantroad ప్లస్ ఏంటంటే మనకి కావాల్సిన ఐటమ్స్ మొత్తం మనకు అక్కడే దొరుకుతాయండి. మనం A to Z మనం అన్నీ అక్కడే కొనుక్కోవచ్చు అనమాట. చిన్న పిన్నిస్తో కానుంచి మనకు కావాల్సిన ఏ ఐటమ్ అయినా బీసెంట్ రోడ్లో అయితే దొరుకుతుంది. అందుకే నేను షాపింగ్ చేయాలంటే ఎక్కువగా ప్రిఫర్ చేసేది మాత్రం బీసెంట్ రోడ్ అండి విజయవాడలో.
నాకు ఎక్కువగా బాగా అక్కడ ఉన్న ఐటమ్స్ బాగా నచ్చుతాయి అనమాట. రీజనబుల్ రేట్లు ఉంటే మనకు కావాల్సిన ఐటమ్స్ మొత్తం దొరుకుతాయి అనేసి నేను ఎక్కువ బీసెంట్ రోడ్డుకి తీసుకెళ్తాను మా హస్బెండ్ని. మాకు సండే మార్కెట్ ఉందండి ఏలూరులో, అది కూడా ఒక చిన్న మినీ besantroad లాగే ఉంటుంది. ఏలూరులో సండే మార్కెట్కి వెళ్ళాలంటే ఓన్లీ సండే మాత్రమే ఉంటుందండి సండే మార్కెట్. విజయవాడలో besantroad ఎవ్రీడే ఉంటుంది. మనకి ప్రత్యేకంగా ఒక డే అని కాదు, ప్రతిరోజు మనకి మార్కెట్ అనేది ఉంటుంది. ఇంకా మనం ఏ రోజు వెళ్ళినా కూడా మార్కెట్ అయితే ఓపెన్ చేసే ఉంటాయి అన్నమాట. మాకు ఏలూరులో ఏంటంటే మాకు సండే ఓన్లీ ఒక సండే మాత్రమే సండే మార్కెట్ అయితే పెడతారు. పిల్లలతో బీసెంట్ రోడ్లో షాపింగ్ చేయడం అంటే మామూలుగా ఉండదండి. పిల్లలకి కావాల్సిన వస్తువులు అన్నీ ఉంటాయి కదా, ఇంకా మామూలు అయితే గొడవ అయితే చేయరు, అన్నీ కావాలనేది అడుగుతారు మా పిల్లలు. ఇక్కడ కావాల్సిన ఐటమ్స్ మొత్తం దొరుకుతాయండి. మేము ఓన్లీ డ్రెస్సెస్ అలాగే చెప్పులు, హ్యాండ్ బ్యాగ్ తీసుకుందాము, కొన్ని ఫ్యాన్సీ ఐటమ్స్ తీసుకుందామని అయితే వెళ్ళాము. మేము అనుకున్న దానికంటే రెట్టింపు అయితే తీసుకున్నామండి. అవన్నీ చూపిస్తాను, కానీ నేను ఇంటికి ఇది ఈ వీడియోలో కాదండి, నెక్స్ట్ వీడియోలో అయితే చూపిస్తాను. హ్యాండ్ బ్యాగ్ కూడా తీసుకున్నాను. అక్కడ హ్యాండ్ బ్యాగ్స్ ఉన్నాయి కదా, హ్యాండ్ బ్యాగ్స్ దగ్గర అయితే ఆగాము. అక్కడ హ్యాండ్ బ్యాగ్ అయితే ఒకటి తీసుకున్నాను నేను. అక్కడ వచ్చేసి నిస్సి పాప అయితే గొడవ చేస్తుందండి, వాచి అడిగిందండి. ఆల్రెడీ 2 టైమ్స్ అయితే వాచి తీసుకున్నాము, ఇంకా అందుకనే తీసుకోలేదు. బీసెంట్ రోడ్లో టూర్కి కావాల్సిన షాపింగ్ అయితే చేసామండి. మేము ఏం కొన్నాము అనేది అయితే నెక్స్ట్ వీడియోలో అయితే అప్లోడ్ చేస్తాను. ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ అవుతుంది. నా వీడియో చూసే ప్రతి ఒక్కరికి thank you so much అండి. ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ అవుతుంది. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు ఒక లైక్ అయితే ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ నాకు చాలా ఇంపార్టెంట్ అండి. Please support me. Video skip చేయకుండా చివరి వరకు అయితే చూసేయండి. I hope ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please subscribe my channel. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేయండి. దాన్ని క్లిక్ చేసిన వెంటనే నేను ఏ వీడియో పెట్టినా మీకు వెంటనే నోటిఫికేషన్ అనేది వస్తుంది. అప్పుడు వెంటనే మీరైతే నా వీడియో అయితే చూసేయచ్చు. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching. Bye friends, bye.